హాయ్ అండి, simple blouse design cutting stitching చూద్దాం. బ్యాక్ నెక్ బో వేసి కుట్టాలి. రెండు బ్లౌజులకి బోనే వేయాలి. ఒక్కరిదే కస్టమర్ది, ఇవి వచ్చేసి రెండు బ్లౌజులు ఒకే కస్టమర్ది. ఇప్పుడు కటింగ్ స్టిచ్చింగ్ చూద్దాం. నడుము అల్తి ఇరవై ఆరు ఉంది. నాలుగో భాగంతో కట్ చేసిన ఆరు ఇంచీలకి అనేది మార్క్ వేసుకొని ఆరు ఇంచీలకి అనేది వేసి ఎక్స్ట్రాకి ఎక్స్ట్రా కూడా వదులుకొని మార్క్ వేసేసినాను. ఆర్ములు కూడా కట్ చేసినాను. నెక్ అనేది కట్ చేద్దాం. ఇప్పుడు ఇరవై ఆరు ఇంచులకి షోల్డర్ భుజాలు ఉంటాయి కదా, భుజాలు జారకన్నా మార్క్ వేసుకోవాలి. అది వచ్చేసి రెండు ఇంచీలకి అనేది వేసుకొని తర్వాత ఇది మూడు ఇంచీలకి, మొత్తం మనం ఐదు ఇంచీలకి అనేది వేసుకోవాలి షోల్డరు. అప్పుడు భుజాలు అనేది జారువు. ఇరవై ఆరు నడుము సైజు ఉన్నా కూడా చిన్న సైజు వాళ్ళకి కూడాను ఈ నెక్ అనేది ఇంత మెజర్మెంట్తో పెట్టుకుంటే రెండు మూడు షోల్డర్ టోటల్గా ఐదు ఇంచీలు అనేది మనం పెట్టుకోవాలి. ఆర్ముల్ వచ్చి ఐదున్నరకు వేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ డీప్ వచ్చి పది ఇంచీలకు అనేది వేసి కట్ చేస్తున్నాను. పది ఇంచీలు డీపు ఎక్స్ట్రా ఉండేది కట్ చేసేస్తున్నాను కచ్చా. ఇప్పుడు మెయిన్ పీస్ మీద పెట్టి కుడదాం. లోడింగ్ పైపింగ్ అనేది వేసేస్తున్నాను. డైరెక్ట్ మెయిన్ పీస్కి వేయకన్నా లైనింగ్ పీస్కి వేసి తర్వాత మెయిన్ పీస్కి అనేది కుట్టేద్దాం. ఎక్కడ కూడా చేతి పని ఏమీ అవసరం లేకన్నా కుట్టేస్తున్నాను బ్లౌజ్ని. లాక్ కన్నా పైపింగ్ అనేది కుట్టుకోవాలి. ఇప్పుడు మెయిన్ పీస్ మనకి సీదాలో ఉండాలి, ఉల్టా అనేది డౌన్కి వెళ్ళిపోవాలి. సీదా మీద లైనింగ్ పెట్టి కుడుతున్నాను. రౌండ్లో కూడా లాక్కూడదు. నడుముకి చేతి పని లేకుండా తిప్పి వేసేయడమే. ఎక్స్ట్రా క్లాత్ కూడా అలా ఎక్స్ట్రా ఒక ఇంచి క్లాత్ అనేది వదులుకున్నాను. అదేనే క్లాత్ స్టిఫ్నెస్గా బాగుంటుంది నడుముకు కూడాను. ఎక్కడ కూడా చేతి పని లేదు చూడండి, తిప్పి వేసేయడమే. ఇంకా ఎడ్జ్లో ఒక కుట్టు వేసేద్దాం పైపింగ్ పక్కలో. నడుము కూడా ఇంకొక కుట్టు. లైనింగ్ మీద ఏమైనా వేయాలి అనుకుంటే లైనింగ్ మీదే వేయచ్చు. నేను బార్డర్ ఉంది కొంచెం లేకన్నా ఉంటుంది అనేసి మెయిన్ పీస్కి లైనింగ్ పీస్కి రెండు దాంట్లకి చేసి ఒక కుట్టు వేస్తున్నాను. రౌండ్గా ఒక కుట్టు వేసుకొని ఎక్స్ట్రా అనేది కట్ చేసేద్దాం.
అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ డాట్స్ పడితే ఈ మెథడ్లో మనం అనేది డాట్స్ పడితే ఈజీగా డాట్స్ అనేది వేసుకునేయచ్చు. ఇలా ఫోల్డ్ చేసుకున్నాం కదా, ఫోల్డ్ చేసుకుని సెంటర్ వచ్చింది. ఇక్కడ మనం రెడీ మార్క్ వేసుకుంటాం. ఇరవై ఆరుకి రెడీ కదా, అక్కడికి అనేది పెట్టుకొని ఇలా మార్క్ వేసుకుంటే మనకు షోల్డర్ లెవెల్కి అనేది రెండు డాట్లు వచ్చేస్తుంది. సెంటర్ బ్లౌజ్ నీట్గా ఫినిషింగ్ కూడా ఉంటుంది. చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకొని రెండు డాట్స్కి ఒకే మెజర్మెంట్ అనేది ఒకే టైంలో చెక్ చేసుకునేయచ్చు. ఇలా చూడండి ఎంత నీట్గా షోల్డర్ లెవెల్కే డాట్స్ ఉన్నాయో, విడుతూ అన్నీను కరెక్ట్గా వచ్చేస్తున్నాయి. ఇప్పుడు మనము బో కుట్టాలి కదా, ఐదు ఇంచీలు అనేది డౌన్కి బో కుట్టాలి. ఐదు ఇంచీల కాడికి మార్క్ వేసుకున్నాను. అక్కడ వచ్చి డౌన్లో ఒకటిన్నర వదిలేసి మార్క్ వేసుకున్నాను. ఆ సెంటర్లో అనేది కుడదాం. ఈ ఎడ్జ్లో ఈ సైడ్ ఆ సైడ్ ఫోల్డ్ చేసి కుట్టుకుని వెళ్ళి కుట్టుకున్న తర్వాత సెంటర్ మార్క్ వేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని క్లాత్ని నేను మొత్తం ఇది క్లాత్ ఏడించీల అగలం అనేది తీసుకున్నాను. సెంటర్ మార్క్కి ఇలా రింకల్స్ అనేది పెట్టుకొని ఒక కుట్టు వేసుకునేద్దాం. ఇప్పుడు దారం ఒకటి చుట్టుకోవాలి. సేమ్ కలర్ దారమే చుట్టేద్దాం. ఇప్పుడు మార్క్ వేసుకున్నాం కదా, ఆ మార్క్ దగ్గరికి పెట్టుకొని ఒక కుట్టు వేయాలి. ఫస్ట్లోనే చెక్ చేసుకొని గుండు పిన్నెలు అనేది వేసుకునేయాలి. ఈ సైడ్ చూడండి, గుండు పిన్ని అనేది పెట్టేస్తున్నాను. ఒక సైడ్ కుడుతున్నాను. గుండు పిన్ని తీసేసి ఈ సైడ్ కూడాను కుట్టు వేసేద్దాం. లాక్ కన్నా కుట్టాలి, ఎక్స్పెండ్ చేయకన్నా, అప్పుడు నీట్గా అనేది ఫినిషింగ్ వచ్చేస్తుంది. బిగినర్స్ డమ్మీ కుట్టు పెట్టుకొని ఒకతూరి కుట్టు వేసి కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసి తర్వాత కుట్టుకుంటే నీట్గా అనేది ఫినిషింగ్ వచ్చేస్తుంది. ఇప్పుడు గోల్డ్ కలర్ బటన్స్ తీసుకొచ్చినాను. ఆ బటన్స్ అనేది కుట్టేస్తున్నాను, రెండు బటన్స్. అయిపోయింది బ్యాక్ డిజైన్. ఇంకా బ్లౌజ్ మొత్తం రెడీ అయిపోయినాక చూద్దాము. ఇంకో బ్లౌజ్ డిజైన్, ఇది కూడాను సేమ్ రెండును ఒకే కస్టమర్ది. చూడండి, ఇది బోట్ నెక్ I నెక్ది. ఇది కూడాను నడుము ఇరవై ఆరు ఉంది. ఇది వచ్చేసి ఆరు నాలుగో భాగం ఆరు ఇంచీలు అనేది పెట్టేసినాను. ఎక్స్ట్రా కచ్చా కోసం అన్ని వదిలేసినాను. ఇప్పుడు నెక్ అనేది చూద్దాం.
చూడండి, మొత్తం పదమూడు పెట్టేసినాను కచ్చాతో కలిపి. ఇప్పుడు షోలర్ నెక్కి మూడున్నర పెట్టినాను, మొత్తం ఆరున్నర పెట్టేసినాను షోలరు. ఇది వచ్చేసి ఇరవై ఆరే కదా, బోట్ నెక్ టైప్ అయినా కూడా మనకి ఆరున్నర పెట్టుకుంటే చాలు. పెద్ద సైజు వాళ్ళకైతే ఏడు ఏడున్నర పెడతాము. ఇది వచ్చేసి నార్మల్ సైజు కాబట్టి బోట్ నెక్ అయినా ఆరున్నర పెట్టేస్తున్నాను. నెక్కి వచ్చి మూడున్నర పెట్టినాను. మూడున్నర కాటికి మార్క్ వేసుకొని బో బాక్స్ లాగా వేసుకొని ఇక్కడ రెండు ఇంచీలకి అనేది మార్క్ వేస్తున్నాను నెక్ కోసము. ఇక్కడికి నెక్ తర్వాత ఇది రౌండ్గా వేసుకున్నాము. దీనికి ప్లేటు అలాంటిది ఏమన్నా మన ఇంట్లో ఉంటాయి కదా, ఆ ప్లేటు అలాంటిది కూడా పెట్టి మార్క్ వేసేయచ్చు. బిగినర్స్ నీట్గా వచ్చేస్తుంది షేప్ అనేది. ఇప్పుడు ఫీజింగ్ కూడా పెట్టి కట్ చేసేద్దాం. ఈ మెథడ్లో మనము కట్ చేసుకున్నామనుకో ఫీజింగ్ లైనింగ్ ఒకే టైంలో మనకి డిజైన్ అనేది కట్ అయిపోతుంది. తొందరగా కూడాను మనము ఇంకో బ్లౌజ్ కూడా కట్ చేయగలం. ఇలా పెట్టేసుకో పెట్టేసుకొని కట్ చేసుకోవాలి. నీట్గా వేసుకోవాలి, ఎక్కడ కూడా ముడతలు ఏమీ లేకుండా అప్పుడే మనకి నీట్గా అనేది కట్ చేయగలము. ముడతలు పెట్టుకొని కట్ చేస్తే ఒకే లెవెల్ అనేది రాదు, అప్ అండ్ డౌన్ అనేది వస్తుంది. అందుకే ప్రాబ్లము అని చెప్తా అంటారు. రెండు మూడు కట్ చేసినప్పుడు మనం ఎంత నీట్గా వేసుకొని రెండు మూడు కట్ చేసినా కూడా నీట్గా అనేది కట్ అవుతాయి. చూడండి, ఫ్యూజింగ్ కూడా కట్ అయిపోయాయి. ఇప్పుడు మనం ఈ ఫ్యూజింగ్ వేసి కుట్టినా కూడా ఎక్కడ చేతి పనితో ఏమీ అవసరం లేకన్నా కుడదాం. ఇప్పుడు ఎక్స్ట్రా కచ్చాను కట్ చేసేసినాను. ఇప్పుడు ఫ్యూజింగ్ వేసి కుడదాం. మెయిన్ పీస్ కూడా కట్ చేసుకునేసినాను బ్లౌజ్ పీసు. ఇప్పుడు లైనింగ్ వేసినాను కదా, లైనింగ్ మీద ఫ్యూజింగ్ కుట్టేద్దాం. ఈ మెథడ్లో కుట్టినామనుకో బిగినర్స్ అంటూ ఈజీగా ఎలాంటి డిజైన్ అయినా కుట్టేయగలరు, అంత ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఫ్యూజింగ్ అనేది ఇలా లైనింగ్కి కుట్టేస్తున్నాను. మనకి మెయిన్ పీస్ బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, అది ట్రాన్స్పరెంట్ అంటే కనిపించేలాగా ఉంటే ఈ మెథడ్లో కుడితే అది పనికిరాదు. కొంచెం బ్లౌజ్ పీస్ థిక్గా ఉండేదానికి మనకి ఫ్యూజింగ్ కనిపించదు అనేదానికి ఈ మెథడ్లో కుట్టుకోవాలి. ఇలా లైనింగ్ కుట్టేసినాను కదా, ఇప్పుడు ఇలా కుట్టి తిప్పి వేసేయడమే. అప్పుడు చేతి పని అనేది ఉండదు. మనకు హాఫ్ అన్ అవర్ అయ్యే పని కాల్ అవర్లో పది నిమిషాల్లో అయిపోతుంది. ఎక్స్ట్రా కచ్చా అంతాన్ని కట్ చేసి తిప్పి వేసేసి ఎడ్జ్లో ఇంకొక కుట్టు వేసేద్దాం. అక్కడక్కడ ఘాట్లు పెట్టుకోవాలి, ఘాట్లు అంతూ మిస్ చేయకూడదు. ఘాట్లు మిస్ చేస్తే పీస్ అనేది టర్న్ అయ్యి నీట్గా రాదు ఫినిషింగు. ఘాట్లు ప్రతి ఒక్క బ్లౌజ్కి రౌండ్లో ఘాట్లు అనేది వేసుకోవాలి. ఎడ్జ్లో ఇప్పుడు ఒక కుట్టు వేద్దాం.
బిగినర్స్ కూడా ఒక్క తూరు చూస్తే చాలును, సింపుల్గా ఈజీగా ఉంటుంది, కుట్టేయగలరు, అంత ఈజీగా ఉండాలి. ఇప్పుడు చూడండి బ్యాక్ సైడ్ కూడా ఎంత నీట్గా ఉందో. ఇప్పుడు నడుము చూడండి, ఇంకా ఈజీగా దీనికి కూడా ఎక్స్ట్రా క్లాత్ కట్టడము, చేతి పని ఏమీ అవసరం లేకుండా కుట్టేద్దాం. ఇప్పుడు ఫస్ట్ మనం లైనింగ్ ಯಾವ మెజర్మెంట్లో ఘాట్ పెట్టుకుంటాం మార్కు, ఆ మెజర్మెంట్లో అనేది కుట్టు వేసేయాలి. చూడండి ఇలా వేసేసినానా. ఇప్పుడు మనం మెయిన్ పీస్ అనేది ఫోల్డ్ చేద్దాం. ఇలా ఫోల్డ్ చేసుకొని ఎడ్జ్లో ఒక కుట్టు వేసేది. చూడండి లాక్ కన్నా వేసుకోవాలి, ఎక్కడ కూడా లాక్కూడదు. మనము బ్లౌజ్ పీస్ అనేది లాగినామంటే ఎక్స్పెండ్ అనేది అవుతుంది. ఇది కూడాను అయిపోయా. ఇప్పుడు నడుముకి డాట్లు అనేది వేసేద్దాం. రౌండ్గా లైనింగ్ అతికిచ్చేసి ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేసి డాట్ పట్టేద్దాం. డాట్లు కూడాను అదే బ్లౌజ్కి మనం మెథడ్లో డాట్స్ పట్టింది కదా, ఆ మెథడ్లోనే డాట్స్ దీనికి కూడాను సేమ్. ఇప్పుడు డాట్స్ పట్టేద్దాం. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత సెంటర్ది ఇక్కడికి మనం రెడీ మార్క్ వేసుకుంటాం కదా, చూడండి ఈ మార్క్ కాడికి పెట్టుకొని ఇలా చేసుకుంటే మనకి రెండు డాట్స్ కరెక్ట్గా ఒకే లెవెల్కి వచ్చేస్తాయి. మనకి ఎంత పొడవు కావాలో మూడు ఇంచీలు మినిమము, రెండున్నర మూడు ఇంచీలకి డాట్స్ పట్టుకోవాలి బ్యాక్. చూడండి షోల్డర్ లెవెల్కి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసినాయో, విడుతూ అన్ని సెంటర్ కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు బో రెడీ చేసేద్దాం. బో రెడీ చేయడానికి పొడవు వచ్చి నేను ఏడు ఇంచీలు, ఈ ఎడము వచ్చేసి ఐదు ఇంచీలు అనేది తీసుకున్నాను. బాక్స్ లాగా కట్ చేసేసి ఇప్పుడు కుట్టేద్దాం. రౌండ్గా రౌండ్గా కుట్టేసి కచ్చా అంతా లోపలికి వెళ్ళిపోతుంది. టర్న్ చేసేద్దాం. కొంచెం ఒక మూల గ్యాప్ అనేది వదులుకోవాలి. గ్యాప్ వదులుకుంటే మనం టర్న్ చేసేదానికి ఈజీగా ఉంటుంది. ఇలా టర్న్ చేసుకునేద్దాం. ఈ ఎడ్జ్లో అనేది స్క్రూ డ్రైవర్ ఉంది, ఆ స్క్రూ డ్రైవర్ వేసేసి ఇలా పాయింట్ అనేది తీసేస్తున్నాను. మన దగ్గర ఏందుంటే దాన్ని టర్న్ చేయడానికి యూజ్ చేసి పాయింట్ అనేది తీసుకుంటే నీట్గా వచ్చేస్తుంది. ఇది కూడాను సెంటర్లో సేమ్ మార్క్ వేసుకోవాలి. ఎడ్జ్లో ఒక కుట్టు వేస్తున్నాను, మళ్ళా అయిపోయింది. సెంటర్కి మార్క్ వేద్దాం. విడత అనేది రెండు సైడు ఒకేలాగా వస్తుంది ఈ మార్క్ వేసుకుంటే, అందువలన మార్క్ అనేది వేస్తున్నాను. ఇలా అయిపోయింది కదా. ఇప్పుడు మనము థ్రెడ్ చు రెడీ చేస్తున్నాను, లూఫ్ దాన్నే కట్టేస్తున్నాను. ఇలా టైట్గా లాక్ కడదాము.
మనకి బో రెడీ అయిపోయింది. లూఫ్ కూడా ఎలా రెడీ చేసుకోవాలో, ఏ మెథడ్లో రెడీ చేస్తే ఈజీగా రెడీ అవుతుందో వీడియో ఉంది మన ఛానల్లో, ఒకసారి చూడండి ఇంట్రెస్ట్ ఉంటే. లూఫ్ ఎలా రెడీ చేసుకోవాలో తెలియవల్ల అంటే ఆ వీడియో చూస్తే చాలు, ఒక్కతూరి రెడీ చేసేయగలరు. ఇలా డోరీ డిజైన్ అనేది కుట్టుకుంటున్నాము. నెక్స్ట్ దీనికి ఇంకా ఒక రెండు స్టెప్పులు వేయాలి, ఇప్పుడు వేద్దాం. లూఫ్ అనేది ముందుగానే రెడీ చేసుకోండి. రెడీ చేయండి లూఫ్కే ఇలా ఫ్లవర్ అనేది కుట్టేస్తున్నాను. మొత్తము ఇంకా ఫ్లవర్కి ఉంది కదా, దానికే రఫ్ కొట్టేస్తున్నాను. ఇక్కడ ఇలా టర్న్ చేసేస్తే అది కవర్ అయిపోతుంది నీట్గా. చూడండి, రెడీ అయిపోయా. ఇప్పుడు బ్లౌజ్ కుట్టేద్దాం. బ్లౌజ్ సెంటర్కి అనేది మార్క్ వేసుకోవాలి. మెయిన్ అది మార్క్ అనేది వేసుకొని కుడితేనే నీట్గా వస్తుంది. సెంటర్ మార్క్ వేసుకొని రఫ్ కొట్టేస్తున్నాను. చేత్తో అయినా కుట్టుకోవచ్చు, మిషన్లోనే రఫ్ కొడదాము, స్ట్రాంగ్గా బాగుంటుంది, ఊడిపోకుండా. బ్లౌజ్ ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు ఈ డిజైన్ అనేది ఇలాగే ఉంటుంది. ఇప్పుడు బటన్స్ కుట్టేద్దాం దీని మీద పెట్టి. సేమ్ ఇది వచ్చేసి సిల్వర్ కలరు వేసేస్తున్నాను. సిల్వర్ ఫ్లవర్స్ వచ్చినాయి కదా అక్కడక్కడ బ్లౌజ్ మీద శారీ మీద, అందుకే సిల్వర్ కలర్వి బటన్స్ అనేది తెచ్చేస్తే. ఓకే ఫ్రెండ్, మొత్తం బ్లౌజులు ఎలా రెడీ అయిపోయినాయో చూసేద్దాం. ఇప్పుడు మీ ఫ్రెండ్స్కి రిలేషన్కి వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి వీడియోని సెండ్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలా వచ్చేసినాయి బ్లౌజు, ఇది కూడా pink. Okay friend, thank you video చూసినందుకు.